కాంగ్రెస్ పార్టీ వినూత్న ప్రచారానికి శ్రీకారం చుట్టింది. భారతీయ జనతా పార్టీ పైన పదేళ్ల నయవంచన, వందేళ్ల విధ్వంసం పేరుతో ఒక కరపత్రాన్ని విడుదల చేసింది. మోడీ పదేళ్లుగా ఏం చేశారనే కరపత్రంలో అనేక అంశాలు పొందుపరిచింది. దీని పట్ల బీజేపీ సీనియర్ నాయకులు ఎన్ రామచంద్రరావు ఎలా స్పందిస్తారో తెలుసుకుందాం. ఈరోజు ప్రధాని మోడీ మీద ఒక కరపత్రం విడుదల చేశారు. భారతీయ జనతా పార్టీ గత పదేళ్లుగా ఏం చేసిందని ఆ కరపత్రంలో పొందుపరిచారు. ఎలా స్పందిస్తారు? మీ దృష్టికి వచ్చే ఉంటుంది ఆ కరపత్రం.
కరపత్రం అంతా కూడా అబద్ధాల ప్రచారము, అది చిట్కాలన్నీ కూడా అబద్ధాల చిట్టా అది. ఈరోజు కాంగ్రెస్ పార్టీకు ఏ అంశాలు లేక అబద్ధాలు ఆడే పరిస్థితి పరిస్థితి వచ్చింది. పది సంవత్సరాలు మేము ఏం చేయకుండానే ప్రజ ప్రజలు మాకు పది సంవత్సరాలు ప్రజ ఇచ్చారా, లేకుంటే మరొకసారి అధికారానికి మరి పట్టం కట్టడానికి ప్రజలు సిద్ధంగా అయినట్టు విషయం కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని అడగొద్దు, వాళ్ళు ముందు ప్రజలకు చెప్పాలి. ఇంకా తెలంగాణలో తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఛార్జ్షీట్ ఇచ్చారు కాబట్టి నేను వారిని అడుగుతున్నాను, మేము ఏం చేసాం మేము చెప్తాం ప్రజలకు. కానీ మీరు ఏం చేశారు ఈ రాష్ట్రానికి? మీరు రాష్ట్రంలో అధికారంలో వచ్చిన తర్వాత మీరు ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో మీరు పూర్తి చేస్తున్నారు. ఎంతవరకు అయింది పూర్తి? ఈరోజు ఐదు నెలలు కాబోస్తుంది మీరు అధికారంలో వచ్చిన తర్వాత. ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు? ఎంతమందికి రైతు బంధువులు ఇచ్చారు? ధరణి ఏమైంది? ఏమవుతుంది? కుంభకోణంలో ఎంతవరకు న్యాయ విచారణ జరుగుతూ ఉన్నాయి? ఎందుకు నువ్వు మీరు బీఆర్ఎస్ పార్టీ అన్నింటిలో కలిసి అన్ని విచారణలన్నీ కూడా తక్కువ తగ్గుతున్నాయి? కాబట్టి నేనేమంటున్నానంటే ముందు మా మీద ఏలు చూపెట్టే ముందు first you must explain to the people what you have done to the people.
నాలుగు వందల సీట్లు గెలుస్తామని చెప్పి ప్రజల్లో ఒక గందరగోళాన్ని సృష్టిస్తోంది బీజేపీ. క్షేత్రస్థాయిలో ఆ పరిస్థితులు లేవు అని చెప్తోంది.
మేము రాజకీయ పార్టీ, మీరు నాలుగు వందల సీట్లు గెలిస్తే మాకు ధీమా ఉంది. మీకు మీకు ధీమా ఉంటే మీరు గెలిచి మీరు చూడండి, మీకు నలభై సీట్లు కూడా వచ్చే అవకాశాలు లేవు కదా. మేము చెప్పుకుంటాం నాలుగు వందలు కాదు మేము ఐదు వందలు గెలుస్తాం చెప్పుకుంటాం మేము. కాబట్టి అది మా ధీమా. అది మేము ప్రజలకు దేశానికి చేసినటువంటి సేవతో మాకు ఆ ధీమా ఉన్నది, మాకు ఆ అధికారం ఉన్నది ఆ నాలుగు వందల సీట్లు అడగడానికి. మీరు ఏం చేశారు ఈ యొక్క దేశం గురించి? కాబట్టి మేము ప్రజల్లో గందరగోళం కాదు, మీరు గందరగోళం పడుతున్నారు, మీరు గాబరా పడుతున్నారు, అది విషయం.
కరపత్రంలో ఇంకొక అంశాన్ని పొందుపరిచారు సార్. ఇరవై వేల కోట్ల అప్పుల పాలు చేసింది దేశాన్ని భారతీయ జనతా పార్టీ, మోడీ నేతృత్వంలో ఇది జరిగింది అనేది వాళ్ళ పాయింట్.
అప్పులు ఎవరు చేశారు, ఏం చేశారు తర్వాత సంగతి. కోట్లాది రూపాయలు, లక్షలాది కోట్ల రూపాయల కుంభకోణాలు చేసింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ కాదా? టూ జీ స్కామ్లు, బోఫర్ స్కామ్లు, త్రీ జీ స్కామ్లు, ఫైవ్ జీ స్కామ్లు, ఆ స్కామ్లు, ఈ స్కామ్లు, హెలికాప్టర్ స్కామ్లు, ఆ స్కామ్లు అన్నీ కూడా వారి యొక్క హయాంలో అయినాయి కదా. వారి హయాంలో అయినటువంటి ఒక ఈ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఏదో అంశం లేని అంశాన్ని తీసుకువచ్చి ప్రజల్ని తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఇవంతా కూడా ఏంటంటే కాంగ్రెస్ పార్టీ తన పాపాలు చేసినటువంటి దాన్ని కప్పించుకోవటానికి ఈ యొక్క ఆరోపణ చేస్తూ ఉన్నారు.
ఫైనల్గా ఏం చెప్తారు? ఈరోజు వాళ్ళు రిలీజ్ చేసిన కరపత్రం తెలంగాణ ప్రజానీకం మీద కానీ దేశ ప్రజానీకం ప్రజానీకం మీద కానీ ప్రభావం చూపి చూపించాలి, చూపించొద్దు అనుకుంటే బీజేపీ ఎలాంటి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేయాలి?
మీ కౌంటర్ చేసే అవసరం లేదు. వారు చెప్పినంత అబద్ధాలు ప్రజలందరూ గమనిస్తున్నారు. నీ మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మీరు ఆరు నెలలు అయింది దాదాపు వచ్చేసి, మీరు ఈ రాష్ట్రానికి ఏం చేశారు? మీరు ముందు అది ప్రజలు చెప్పండి. ఎప్పుడు చేస్తారని కూడా చెప్పండి. మీరు రైతు బంధు ఎప్పుడు ఇస్తారు? మీరు ఎప్పుడు ఈ యొక్క రాష్ట్రంలో మీరు ఇచ్చిన గ్యారంటీలు అమలు పరుస్తారు? మీరు చెప్పండి. మోదీ గ్యారంటీ మేము అమలు పరుస్తున్నాం, మోదీ గ్యారంటీ అవుతా ఉన్నాయి. మేము త్రీ సెవెంటీ తీసేస్తాం, తీసేసినాం. మేము ట్రిపుల్ తలాక్ తెస్తా ఉన్నాం, ట్రిపుల్ తలాక్ చట్టం తెస్తా ఉన్నాం, తెచ్చినాం. మేము <clears throat> భారతదేశాన్ని ఆర్థికంగా ముందు తీసుకుపోతాం, ఐదో స్థానం తీసుకొచ్చినాం, మూడో స్థానంలోకి పోతుంది. ఈరోజు జీడిపి రేట్ పెరుగుతూ ఉన్నది. మేము జిఎస్టీ తీసుకొస్తాం, జిఎస్టీ తీసుకొచ్చినాం. మేము ఎన్ని సమన్లు తీసుకోవాలని సమన్లు తీసుకొచ్చాం. మీరేం చేస్తారు చెప్పమని చెప్పండి. చెప్పలేరు. మీరు కేవలం స్కామ్లు మాత్రమే చేయగలుగుతారు, కానీ సవరణలు కానీ దేశాన్ని కానీ నడిపేటటువంటి సత్తా మీకు లేదు అని నేను భావిస్తాను.
Thank you sir. అది పరిస్థితి. భారతీయ జనతా పార్టీ చే చెప్పి తెల దేశ ప్రజలకి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం అమలులో ముందుంది. కానీ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? దేశాన్ని అప్పులపాలు చేసింది కాంగ్రెస్ పార్టీయా బీజేపీయా? ప్రజలకు తెలుసు, ప్రజలు నిర్ధారించుకుంటారు. ఈ ఎన్నికల్లో అదే విజ్ఞతతో ఓటు వేస్తారు అనే అంశాన్ని బీజేపీ సీనియర్ నాయకులు మాజీ ఎమ్మెల్సీ ఎన్ రామచంద్రరావు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.